Janasena అధినేత Pawan కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనేది ఇంకా క్లారిటీ లేదు. లాస్ట్ టైం గాజువాక, భీమవరం నుంచి బరిలోకి దిగారు. ఈసారి భీమవరం నుంచి బరిలోకి దిగుతారా లేదా అనేది ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. కానీ ఉత్తరాంధ్ర నుంచి బరిలోకి దిగితే ఈసారి ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుందని కొణతాల రామకృష్ణ లాంటి వాళ్ళు సలహా ఇచ్చారంట. లాస్ట్ టైం ఆల్రెడీ గాజువాక నుంచి ఓడిపోయారు, కానీ అప్పుడు పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో కలిసి నడుస్తున్నారు కాబట్టి గెలుపు గ్యారంటీ ఉత్తరాంధ్ర నుంచి బరిలోకి దిగితే అనేది. అదే భీమవరం నుంచి కనుక బరిలోకి దిగితే అక్కడ ఖచ్చితంగా అక్కడ కూడా టీడీపీ సపోర్ట్ ఉన్నా సరే వైసీపీ బలం పెరిగింది అక్కడ స్థానికంగా, గతంతో పోలిస్తే తెలుగుదేశం పార్టీ బలం తగ్గింది. ఇటువంటి నేపథ్యంలో అక్కడ బరిలోకి దిగడం ఇంకా వైసీపీకి ప్లస్ అవుద్ది, కానీ రిస్క్ అయితే ఏమీ ఉండదు. అందుకని అక్కడ టీడీపీకే ఆ స్థానం వదిలేసి గాజువాక నుంచి బరిలోకి దిగితే, లేదంటే ఉత్తరాంధ్రలో వేరే స్థానం ఎంచుకున్నా సరే ఖచ్చితంగా గెలుపు గ్యారంటీ అంటూ ఒక సలహా అయితే ఇచ్చారంట కొణతాల రామకృష్ణ లాంటి వాళ్ళు, కొంతమంది సీనియర్లు కూడా. మరి ఎంతవరకు ఉత్తరాంధ్ర నుంచి బరిలోకి దిగడానికి ఆసక్తి చూపుతారు Jagan Pawan కళ్యాణ్ గారు అనేది వేచి చూడాలి.
ఈ డేర్ డెవిల్స్ స్టంట్స్కి పెట్టి.